పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రం నాయన. ఈ రాత్రి సమయంలో ప్రభా మేమెంతో సంతోషంగా నిన్ను స్తుతిస్తున్నాము. ఈ దినము విశ్రాంతి దినము, మేమెంతో విశ్రాంతిగా గడిపాము, నీ సన్నిధిలో ఆరాధించాము తండ్రి. ప్రభా, నీవు మాకు అనుగ్రహించిన వాక్యంను బట్టి, ఆ వాక్యం ద్వారా మేము పొందిన దీవెనలను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. సమాధానం ఇచ్చావు తండ్రి, నీకు వందనములు. అద్వితీయుడు, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము మా ప్రభా. మరి మేమెంత అంతా కూడా కలిసి సంతోషంగా మరి సొంత మనుషులను, శ్రేయోభిలాషులను, మిత్రులను, బంధువులను కలుసుకొని సంతోషించడానికి కూడా మీరు మాకు కృపనిచ్చారు ప్రభా. మరి దినము మరి మాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి సమయంలో మేము కుటుంబ సమేతంగా చేరి నిన్ను స్తుతిస్తున్నాము ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా కుటుంబ ఆరాధన ఉండునట్లుగా సహాయం చేయండి మా ప్రభా. ప్రతి కుటుంబం కలిసి ఉండునట్లుగా సహాయం చేయండి ప్రభా. నాయనా, మరి నీ రహస్య రాకడ ఎంతో దగ్గరగా ఉంటుండగా ప్రతి ఒక్కరు కూడా కలిసి సంతోషంగా ఉండాలి తండ్రి. మా ప్రభా, ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానం ఉండాలి. ఏ కుటుంబంలో కూడా కలతలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. అందరూ నాయన మరి సిద్ధంగా ఉండాలంటే ప్రభా, మేము నీ కొరకు మాత్రమే ఆలోచిస్తూ, నీ గురించి ఆలోచిస్తూ తండ్రి, మేము నీ కొరకు జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, కలిసి ప్రార్థించే కుటుంబము స్థిరంగా ఉంటుంది, నిత్యము స్థిరంగా ఉంటుంది తండ్రి. అలాంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అతని దేవా, ఈ దినము వాక్య ధ్యానం నిమిత్తం మీరు ఇచ్చిన వాక్యమును బట్టి నీకు వందనములు. 139వ కీర్తన 9-10 వచనములు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. ఈ మాటలను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు ప్రభా సర్వ వ్యాపివై ఉన్నావు తండ్రి, ప్రతి చోట నీవు ఉన్నావు మా ప్రభా నాయన. మరి మాకు అర్థమవుతుంది, నీవు అసలు మేము ఏ విధంగా కూడా తప్పించుకోలేము, మీ నుంచి మేము దాక్కోలేము నాయన. మేము అనుకోవచ్చు మేము ఎంతో దాక్కొని నేను ఎవరికి తెలియకుండా ఈ పని చేస్తున్నానని అనుకోవచ్చు, కానీ ప్రభా నీకు తెలుసు, నీ కన్నులు సమస్తమును చూస్తున్నాయి మా ప్రభా తండ్రి. మా కుటుంబాలలో మేము మరి ఎన్ని ఒకవేళ నీకు తెలియకుండా ఏదైనా చేస్తున్నాము అని అనుకుంటే అది మా భ్రమ. మా ప్రభా, నీవు మమ్మల్ని పరిశోధించి తెలుసుకునే దేవుడు.
మేము కూర్చోవడం లేవడం కూడా నీకు తెలుసు. మాకు తలంపు పుట్టక మునిపే నీవు మా మనసు గ్రహించిన దేవుడవు. మా తండ్రి, మా నడకను మా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. మా ప్రభా, మాట నాలుకకు రాకముందే, మా నాలుకకు రాకముందే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. కనుక ప్రభా, మేము ఏ విధంగా నీకు దూరంగా ఉండగలం? ఏ విధంగా నీ నుంచి తప్పించుకోగలం ప్రభా? మరి తండ్రి, మేము నీ సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా మెలుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, ఎందుకంటే నీ యొక్క కుడి చెయ్యి మమ్మల్ని రక్షిస్తుంది, నీ కుడి చెయ్యి మమ్మల్ని పట్టుకుంటుంది, నీ కుడి చెయ్యి మేము ఎక్కడికి వెళ్లకుండా పట్టుకుంటుంది నాయన. మా ప్రభా తండ్రి, మీ కాపుదల మాకున్నది. మీరు ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని ఆదరించే దేవుడై ఉన్నారు. నీ కుడి చేతితో నాయన మమ్మల్ని భుజం తట్టి నడిపించే దేవుడవు. నీవు మా తల నిమిరి మాకు ఆదరణనిచ్చే దేవుడవు. మా తండ్రి దేవా, ఎంత గొప్ప దేవుడవు నీవు ఉన్నందుకు మేము ఎంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మేము సంతోషంగా ఉంటే మీరు కూడా మాతో పాటు సంతోషిస్తారు. మేము దుఃఖంలో ఉంటే మీరు కూడా మాతో మాకు తోడుగా దుఃఖిస్తూ మమ్మల్ని ఆదరించే దేవుడు అంటున్నారు. మా ప్రభా తండ్రి, మేము నీ నుంచి పారిపోవాలనుకుంటే మీరు ఎప్పుడు కూడా మమ్మల్ని పారిపోయేలాగా చేయరు ప్రభా. మీరు మాతోనే ఉంటారు దేవా ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కూడా మీరు కనిపెట్టి చూస్తున్న దేవుడు కాబట్టి మేము నీకు ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని కాపాడుతున్న దేవుడు ప్రభా, మేము తప్పిపోకుండా దారి తప్పకుండా తండ్రి మీరు మమ్మల్ని కాపాడుతూ వస్తున్నందుకు వందనాలు తండ్రి. మా తండ్రి దేవా, మరి దావీదు రాసిన ఈ కీర్తనలో నీ యొక్క కాపుదల ఎంత అద్భుతంగా ఉన్నది, నీవు మమ్మల్ని సృజించిన రీతి ఎంత అద్భుతంగా ఉన్నది, సమస్తమును కూడా తను వర్ణిస్తుండగా ప్రభా మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ నాయన మేము కూడా ధ్యానపూర్వకంగా ఈ కీర్తనను 139వ కీర్తనను చదువునట్లుగా ప్రతి ఒక్కరికి ప్రేరేపణ దయచేయండి ప్రభా. మేమైతే తండ్రి నీ రాకడకు సిద్ధంగా ఉండినట్లుగా మమ్మల్ని సిద్ధపరచండి. మేము ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా జీవించినట్లుగా, ఈ లోకము అశాశ్వతమైన లోకంనైనా మా ప్రభా మేము ఎల్లప్పుడూ నీకు ఇష్టమైనటువంటి రీతిగా జీవించడానికి మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలలో మరి మీరుండండి. ఈ దినం మేము చేసిన అపరాధములన్నింటినీ కూడా దయతో క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి కృపతోనైనా మరి ఈ రేపటి నుంచి తిరిగి మా రొటీన్గా మేము చేయవలసిన పనులలో మేము ప్రవేశిస్తుంటుండగా తండ్రి మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా గత మాసమంతా మమ్మల్ని కాపాడి ఇదిగో ఈ నూతన మాసంలో ఈ మొదటి దినాన ఈ రాత్రి సమయంలో మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. అవును తండ్రి, మీరు ఎంతో గొప్ప దేవుడై మరి గత మాసమంతా మమ్మల్ని ఎంతో క్షేమంగా కాపాడిన దేవుడు. ఈ రాబోయే మాసం అంతా కూడా మీరు మాకు తోడుగా ఉంటారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, నీ యొక్క కృపచేతనే మేమంతా కూడా నీతో ఎల్లప్పుడూ మరి నీ చిత్తానుసారంగా జీవిస్తూ ప్రభా మేము చక్కగా జీవించడానికి మరి మా పనులలో అన్ని విషయాలలో మీరు మాకు తోడుగా ఉంటున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ మమ్మల్ని నాయన మరి నీ రాకడకు సిద్ధం చేయమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి ప్రభా. కలతలు, కన్నీళ్ళు, మనస్పర్ధలు తొలగించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యము, నీ కాపుదల అనుగ్రహించండి ప్రభా. నైనా మరి చిన్న బిడ్డలను దీవించి వారిని అందరినీ నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నైనా ప్రతి బిడ్డ కూడా మరి చక్కటి మార్గంలో పెరుగునట్లుగా కుటుంబం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా వాళ్ళని చక్కగా పెంచగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా యవన బిడ్డలను దీవించండి. వారందరూ కూడా చక్కగా చదువుకొని వృద్ధిలోనికి రావడానికి సహాయం చేయండి. వారి యొక్క ప్రయత్నాలు, వారు ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుతూ ఉంటుండగా మంచి జ్ఞానమును వారికి అనుగ్రహించి ప్రతి ఒక్కరిని కూడా నీ యొక్క జ్ఞానంతో నింపి తండ్రి ప్రభ నీ కాపుదలలో వాళ్ళ నుంచి చక్కగా పరీక్షలు రాయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దూరదేశాలలో పనిచేస్తున్న బిడ్డలను కూడా దీవించండి. చదువుకుంటున్న బిడ్డలను దీవించండి. వారికి కూడా నీ యొక్క కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి సేవకులందరినీ ఆశీర్వదించండి. వారు కూడా ఎంతో చక్కగా తండ్రి మరి అభిషేకంతో నింపబడి నీ యొక్క వాక్యం ప్రకటిస్తూ ఉంటుండగా ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రభా. మరి అనేక మందిని నీ వైపునకు ఆకర్షించినట్లుగా సహాయం చేయండి. ఎవరైతే రక్షణలో లేరో అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎంతో మంది యవ్వనస్తులు ప్రభానైనా తమ జీవితాలలో ఇంకా నిన్ను అంగీకరించక, నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించక ఉన్నారు. అలాంటి వారందరినీ వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తాకండి నాయన. మా ప్రభా, మీరు ఎంతో సమయం ఇచ్చినా కూడా ఎంతో మంది నాయన ఇంకా నిన్ను తెలుసుకోలేక, నీ సిలువ విలువను అంగీకరించలేక ఉన్నారు. కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా. మరి తండ్రి, ఎంతమంది వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉంటున్నారు. అలాంటి బిడ్డలను కూడా మీరు దయ ఉంచి మార్చమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ సమయంలో అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా నీ యొక్క గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరచము. ఎంతోమంది తీవ్రమైన అనారోగ్యంతో క్రిటికల్గా ఉన్నారు. మరి వారు ఐసీయూలలో ఉన్నారు, వెంటిలేటర్ పై ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. త్వరగా వారిని బయటకు తీసుకురామని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎంతమంది అయితేనైనా ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారు. వారిని అందరినీ కూడా కనికరించి వారికి కూడా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎవరైతే అస్వస్థతగా ఉన్నారో వారి కుటుంబ సభ్యులు ఎంతగానో మరి ఆందోళనతో ఉంటుండగా వారిని మీరు నెమ్మదిపరచండి ప్రభా. నాయన కనికరం చూపించమని వేడుకొంచున్నాం. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు కలిగి ఉంటారు నాయన, కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా. మరి ఎంతమంది కష్టాలలో ఉన్నారో, సమస్యలలో ఉన్నారో, ఎంతోమంది ప్రభా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి ఎంతో వేదన పడుతున్నటువంటి వారు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, హింసలు అనుభవిస్తున్నటువంటి వారు ఉన్నారు తండ్రి. ఆ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి మా ప్రభా. అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు మీరు జ్ఞాపకం చేసుకొని వారిని అందరినీ కూడా నాయన మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి మా అందరి జీవితాలలో కూడా నీ యొక్క కృపను అధికంగా కుమ్మరించమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని, సైనికులను, మరి ఇంకా అనేక రక్షణ శాఖలో పనిచేస్తున్న అనేక మందిని మీరు దీవించి వారందరినీ కూడా నాయన మీరు నీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా నాయన, మరి పరిస్థితులు, ప్రపంచంలో పరిస్థితులు ఎంత వేగంగా జరిగిపోతున్నాయి ప్రభా. మరి మేము చూస్తున్నాము తండ్రి. వీటిని బట్టి మేము అర్థం చేసుకొని తండ్రి మేము తెలివిగా మా ప్రభా మరి సిద్ధపడడానికి మా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితేనైనా ఈ రాత్రి వేళలో ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను మీరు క్షేమంగా వారి వారి గమ్యస్థలానికి చేర్చమని వేడుకుంటున్నాం. మార్గ మధ్యంలో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి మా దేవా ప్రభా. మరి రాత్రి వేళల్లో నిద్ర పట్టని స్థితిలో ఉన్నటువంటి అనేక మందిని జ్ఞాపకం చేసుకొనండి ప్రభా. వారు ఎందుకు తండ్రి వారి యొక్క హృదయాలలో ఏ భారం ఉందో, ఏ దుఃఖం ఉందో, ఏ వేదన ఉందో, ఎలాంటి కృంగుదల ఉన్నదో మాకు తెలియదు ప్రభా. కనికరంతో వారిని అందరినీ మీరు దర్శించండి ప్రభా. నాయన వారి హృదయాలలో ఉన్న కోపమును, ద్వేషమును, మరి వారిలో క్షమాపణ లేని గుణమును తీసివేసి సమాధానకరమైన స్థితిని వారికి అనుగ్రహించి నీ వాక్యంను ధ్యానిస్తూ వారిని నిద్రించుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎంతమంది అయితేనైనా మరి అనేక విషయాల గురించి కొదవలతో, కొరతలతో, దుఃఖంతో, కృంగుదలతో ఉన్నారో మా ప్రభా, అలాంటి వారికి వారి కొరతలన్నీ తీర్చండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. వివాహ ప్రయత్నాలు సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డను దర్శించి వారికి తప్పక సంతానం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి క్షేమకరమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన.
రాబోతున్నటువంటి వారం అంతట్లో ప్రభా మేము చేయాల్సిన పనులన్నీ కూడా చక్కగా చేయుటకు మీరు మాకు కావాల్సిన జ్ఞానంను, స్కిల్స్ను అనుగ్రహించమని తండ్రి ప్రభా, ప్రతి పనిని కూడా మేము జయప్రదంగా సఫలీకృతంగా చేయగలగడానికి సహాయం చేయమని, ఉత్తమంగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఏదైనా నీకు మహిమకరంగా చేయగలగాలి తండ్రి, ఆ విధమైన కృపను మాకు అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మా ఈ రాత్రి మా పైన నీ యొక్క రక్తపు కంచెను వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా నాయన, రాత్రి నిద్రిస్తున్నప్పుడు ఏమైపోతుందో మాకైతే ఏమీ తెలియదు, కానీ మీరైతే మమ్మల్ని కాపుదలగా చూస్తూ ఉన్నారు. కొనకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడై ఉంటున్నారు. ఎలాంటి కష్టములు కలగకుండా మీరు మమ్మల్ని కాపాడతారు. ఆకస్మిక ప్రమాదం నుంచి తప్పిస్తారు, రక్షిస్తారు తండ్రి ప్రభా. ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. నీ దూతల కాపుదల మాకున్నదని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడుతున్నందుకని వందనములు తండ్రి. మంచి నిద్రను, రెస్ట్ను మాకు అనుగ్రహించండి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.